Hello viewers, welcome to Zara Zoom In. I'm your host Ramya. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నాకు జరిగిన నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. ఏంటంటే నాకు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండే. పైన చూడండి, నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ చూపిస్తాను. ఇది లైక్ ఒక 6 మంత్స్ బ్యాక్ జరిగింది. అయితే నేను నార్మల్గా ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తూ ఉండగా నేను పడుకునేటప్పుడు నాకు ఒక టెక్స్ట్ వచ్చింది. అది సంథింగ్ లైక్ మింత్రా, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి దానిలో నుంచి 60% ఆఫ్, 70% ఆఫ్ అని నేను ఏదైతే గూగుల్లో సెర్చ్ చేశానో, సో ఆ డ్రెస్ కోడ్కి సంబంధించి నాకు ఒక ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక పిన్ వచ్చింది, ఇట్లా ఆఫర్ ఉంది అని. సో రాగానే నేను ఏం చేశాను, మేబీ ఆఫర్ ఉంటే తీసుకుంటే తీసుకుందాంలే అన్న థాట్తో నేను క్లిక్ చేశాను. సో జస్ట్ క్లిక్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాను అంతే. క్లిక్ చేసి బ్యాక్ వచ్చిన లైక్ ఒక 2 to 3 hours తర్వాత వెంటనే నా ఇన్స్టాగ్రామ్ సంథింగ్ ఎవరో లాగిన్ అయ్యారో అన్నట్టు నాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్ రావడంతోనే నేను నా పాస్వర్డ్ చేంజ్ చేసుకుందామని ఫాస్ట్ ఫాస్ట్ నేను ఈవెన్ సర్చ్ చేసేంతలోపే నా ఫోన్ నెంబర్ చేంజ్ చేశారు, నా ఈమెయిల్ చేంజ్ చేశారు. ఇంకా దాని తర్వాత సంథింగ్ లైక్ ఫొటోస్ని ఏదో చేస్తే ఏదో ఏమైనా చేస్తారేమో అని చాలా భయపడ్డాను. అదే ఫస్ట్ టైం నాకు హ్యాక్ అవ్వడం. సో ఇంకా నేను మా నాన్నకు కాల్ చేసి ఏడ్చి ఇదంతా అయ్యేసరికి మా నాన్న ఏం చెప్పారంటే, నీకు ఏ కాల్స్ వచ్చినా మెసేజెస్ వచ్చినా నువ్వు దేనికి రెస్పాండ్ అవ్వకు, ఈవెన్ మెసేజెస్ చూడకు అని చెప్పారు. ఆ సరేలే ఓకేలే అని నేను ఏడ్చి ఏడ్చి నార్మల్గా పడుకుని పోయాను. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగే నాకు ఒక బ్రెజిల్ నెంబర్ నుంచి, అంటే మన ఇండియా నెంబర్ అయితే స్టార్టింగ్ 91 సంథింగ్ ఉంటది కదా, అదే అట్లా ఒక బ్రెజిల్ వేరే కంట్రీ నుంచి ఉన్నట్టు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటి, నేను ఇట్లా ఆల్రెడీ మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లాగిన్ అయి ఉన్నాను, కావాలంటే చూడండి అని ఒక స్క్రీన్ షాట్ పెట్టారు. దాని తర్వాత నాకు ఇంత అమౌంట్, సర్టన్ అమౌంట్ కావాలి అని చెప్పేసరికి నేను ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. అట్లా ఒక 4-5 డేస్ మెసేజ్ చేశారు. నేను ఇట్లా పైనుంచి స్క్రోల్ చేసి వదిలేశాను, నేను ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. అయ్యకపోయేసరికి ఇంకా ఒక 1 మంత్ 2 మంత్స్ చూశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త ఇన్స్టాగ్రామ్ అకౌంట్ స్టార్ట్ చేశాను. నార్మల్గా అది కూడా యూజ్ చేస్తూ ఉంటే రీసెంట్గా నిన్ననే ఏమైంది అంటే, నాకు నేను నైట్ అంతా ఇన్స్టాగ్రామ్ యూజ్ చేశాను, ఒక 11, 11:30 వరకు యూజ్ చేశాను. 11, 11:30 వరకు యూజ్ చేసిన తర్వాత నేను మార్నింగ్ లేచి చూసేసరికి నా అకౌంట్లో స్టార్టింగ్ సేమ్ అదే రిపీట్ అయింది. స్టార్టింగ్ అసలు ఓపెన్ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే, వేరే వాళ్ళ ఫోన్లో నేను నా యూజర్ ఎంటర్ చేసి మళ్ళీ నా పాస్వర్డ్ యూజ్ చేస్తా అంటే ఆ పాస్వర్డ్ కానీ అవ్వలేదు. మళ్ళీ తర్వాత ఫర్గెట్లోకి వెళ్ళాను. ఫర్గెట్లోకి వెళ్ళి నా అక్కడ ఈమెయిల్ అయినా లేకపోతే ఫోన్ నెంబర్ అయినా అడిగిద్ది. నా ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఏది ఇచ్చినా కానీ అసలు ఆ అకౌంటే ఓపెన్ అవ్వట్లేదు. ఆ అకౌంట్ మీద అసలు ఇన్స్టాగ్రామ్ లేనట్టు చూపిస్తుంది. సో వాళ్ళు ఏం చేశారంటే నా ఈమెయిల్ తీసేశారు, నా ఫోన్ నెంబర్ తీసేశారు, అన్ని తీసేసుకొని వాళ్ళ యాక్సెస్ పెట్టుకున్నారు.
సో ఇట్లా హ్యాక్ చేశారు. నాకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి కాల్స్ రాలేదు ఆ హ్యాకర్స్ నుంచి, బట్ మేబీ వస్తే రావచ్చు. సో మీరు కూడా ఏంటి అంటే ఇదంతా జరిగింది అని నేను మా అన్నయ్యకి చెప్పాను. సంథింగ్ వెళ్ళి, అన్నయ్య ఇలా హ్యాక్ అయింది అన్నయ్య, ఇన్స్టాగ్రామ్ అంతా హ్యాక్ అయిపోయింది, అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు, నాకేమైనా కాల్స్ వస్తాయా మనీ కోసం అని, ఏమైనా ఫొటోస్ని మ్యూట్ చేయడం అలా ఏమైనా జరుగుతుందా అని నేను అడగగానే ఫస్ట్ నా ఫోన్ తీసుకుని చూశాడు. చూసుతూనే కొన్ని యాప్స్ చూపించాడు. ఈ యాప్స్ నువ్వు యూజ్ చేస్తున్నావా ఎక్కడే అంటే నాకు అసలు తెలియనే లేదు అసలు ఆ యాప్స్ నా ఫోన్లో ఉన్నాయని. సడన్ గా చూసేసరికి అది సంథింగ్ గేమ్ యాప్స్, చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడండి, అలాంటి గేమ్స్ యాప్స్ చూసేసరికి అన్నయ్య నాకు నిజంగా తెలియదు యాప్ ఎట్లా డౌన్లోడ్ అయింది ఏంటి అన్నది అన్న తర్వాత మా అన్నయ్య చెప్పాడు, సంథింగ్ ఏదన్నా ఓపెన్ చేసినప్పుడు ఎస్ నో అని ఇట్లా ఆప్షన్స్ అడుగుద్ది కదా, ఆప్షన్స్ లో ఎస్ అని చెప్పేది ఉంటే మనకు తెలియకుండానే యాప్ డౌన్లోడ్ అయ్యి ఉంటుంది. సో ఆ యాప్ త్రూ వాళ్ళు మన ఇన్ఫర్మేషన్, పర్సనల్ డేటా అంతా యాక్సెస్ చేసుకుంటారు అని చెప్పిండ్రు. సో ఏంటి అంటే మీ ఫోన్లో రెగ్యులర్ గా అప్డేట్ లో ఉండండి. మీ ఫోన్లో ఏం యాప్స్ ఉన్నాయి, ఏం యూజ్ చేస్తున్నారు, ఏమైనా కొత్తగా వస్తున్నాయా రావట్లేదా అని. సో దేనికైనా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు ఏమైనా యాక్సెస్ చేయాలంటే మన details, personal passwords, phone numbers, emails ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరమై ఉండేది. బట్ ఇప్పుడు అలా ఏం అవసరం లేదు. జస్ట్ ఒకటే ఒక క్లిక్ తోని. నిజం చెప్పాలంటే నేనైతే మొన్నటి దాకా అసలు ఏం క్లిక్ చేయలేదు. అసలు ఎట్లా హ్యాక్ చేశారో కూడా నాకు ఇది ఇప్పటి వరకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకైనా మంచిది, ఫోన్లో రెగ్యులర్ గా అప్డేట్ చూసుకుంటూ ఉండండి. అంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఫోన్స్ గేమ్స్ అని వేరే యాప్స్ డౌన్లోడ్ చేస్తూ ఉంటారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నా సజెషన్ ఏంటంటే ఫోన్ రెగ్యులర్ గా అప్డేట్ లో ఉంచుకోవాలంతే. మీ ఫోన్ లో మీకు చాలా ఇంపార్టెంట్ అయిన యాప్స్ తప్పించి వేరే పర్సనల్ డేటా ఏమన్నా ఉండంటే, వేరే పర్సనల్ అనవసరమైన యాప్స్ ఏమైనా ఉండే ఉంటే డిలీట్ చేసుకోవడమే మంచిది. యా, నాకంటే పర్సనల్ గా ఏమి లైక్ నేను పెద్ద బిజినెస్ మ్యాన్ ఏం కాదు కాబట్టి నాకు సంబంధించి ఎనీ పర్సనల్ డేటా ఏం లేదు. బట్ చాలా మందికి పర్సనల్ గా ఫొటోస్ ఏమైనా ఉండి ఉండొచ్చు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇదే ప్రాబ్లం రోజుకు వందల మంది, లక్షల మంది ఫేస్ చేస్తున్నారు ఈ హ్యాకర్స్ వల్ల. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ అందరికీ షేర్ చేసి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఇలాంటి మోర్ కంటెంట్ కోసం stay tuned into Zara Zoom In. Thank you.